ఏపీ రాజకీయాల్లో ఊహించినట్టుగానే అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్నటి వరకు ఉత్కంఠ రేపిన కేసినేని నాని ఎపిసోడ్ ఈరోజు తెరపడబోతోంది. ఆయన ఎపిసోడ్కి ఈరోజు తెరపడబోతోంది. ఆయన ముందుగా ఊహించినట్టుగానే తెలుగుదేశం పార్టీలో అనిశ్చితి, అనేక ఆరోపణలు, అనేక విమర్శలు, చంద్రబాబు నాయుడుతో ఏదో ఒక రకమైన వైరం. ఈ నేపథ్యంలో మొత్తానికి నిన్నటి నుంచి కూడా గత వారం రోజుల నుంచి చెలరేగిన ఉత్కంఠకి నిన్న బ్రేకులు పడిన సందర్భం. ఆయన పార్టీ కార్యాలయానికి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఫ్లెక్సీలని, పోస్టర్ని చించేశారు. ఇక ఈరోజు అధికారికంగా ఆయన వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయనకు స్పష్టమైన హామీ కూడా వచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఆయనకు విజయవాడ ఎంపీ సీట్ని జగన్మోహన్ రెడ్డి కేటాయించారు అనే చర్చ కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఆయన తెలుగుదేశం పార్టీని వీడుతున్నారు, వీడారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. మొత్తానికి అన్ని చర్చలకి, అన్ని ఊహాగానాలకి తెరదించుతూ ఆయన ఈరోజు ఆయన ఆయన కూతురు ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్టీపీలో చేరుతున్న పరిస్థితులు, వైఎస్ఆర్సీపీలో చేరుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇక కేసినేని నాని ప్రయాణం ఇక ఈ రోజు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో అనే సంకేతాలు కూడా వెలువడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కేసినేని నాని కూతురికి ఎలా అకామిడేట్ చేస్తారు? ఆవిడ గత ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ను ఆశించారు. ఇప్పుడు కేసినేని నాని కూతుర్ని ఎక్కడ అకామిడేట్ చేస్తారనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. విజయవాడ ఆ ఎంపీ సీట్ని నానికి ఇస్తున్నారు. ఇక కేసినేని నాని కూతురు దివ్యాకి ఎక్కడ సీటు కేటాయిస్తారు అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. మొత్తానికి వీళ్ళిద్దరినీ రాజకీయంగా అకామిడేట్ చేస్తానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక స్పష్టమైన హామీ ఉండడంతోనే వీళ్ళిద్దరూ ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరుతున్న పరిస్థితులు కనిపిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. మరి కాసేపట్లో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే ఇక ఇటు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక విజయవాడ రాజకీయాల్లో అని చెప్పొచ్చు, కృష్ణా జిల్లా రాజకీయాల్లో అని చెప్పవచ్చు, ఒక అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అటు నాయకులు ఇటు, ఇటు నాయకులు అటు తాజాగా మారిపోతున్న సమీకరణలు కనిపిస్తున్నాయి. ఇది ఇలా ఉంచితే పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇక ఎవరెవరు ఎక్కడెక్కడ అకామిడేట్ అవ్వాలి, ఎక్కడ అకామిడేట్ కాలేకపోతున్నారు అనే ఈ కోణంలో రాబో ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఇటు అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ పావులు కదుపుతున్న నేపథ్యంలో మళ్ళీ గెలవాలి అనే నేపథ్యంలో ఈ నాయకులందరూ కూడా తమ తమ ప్లాట్ఫామ్స్ని సిద్ధం చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రాజకీయంగా ఈ అనేక మార్పులు, ఇక కీలక మార్పు కేసినేని నాని అని కూడా చెప్పుకోవచ్చు. చూడాలి కేసినేని నాని భవిత ఏ విధంగా ఉంటుంది. ఆయన వైఎస్ఆర్సీపీలో చేరారు.
సహజంగా కేసినేని నాని చాలా షార్ట్ టెంపర్గా ఉంటారు, ముక్కుకో ముక్కోపి అని కూడా అంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఏ విధంగా ఆయన ముందుకు వెళ్తారు, రాజకీయ భవిత ఏ విధంగా కలిసి జగన్మోహన్ రెడ్డితో అడుగులు వేస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ ఇండియా తెలుగు, హైదరాబాద్.